తెలంగాణ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు చేశారు.
డిసెంబర్ 9 మా సోనియమ్మ జన్మదినము. డిసెంబర్ 9 లోపల మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా రైతులు బ్యాంకులకు అప్పులు కట్టొద్దు. ఒకవేళ అప్పులు కడితే మళ్ళీ వెంటనే వెళ్ళి బ్యాంకులో 2 లక్షల వరకు కూడా అప్పులు తీసుకోండి. ఆ అప్పులను మేము అధికారంలోకి వస్తే మేమే చెల్లిస్తామని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తెలంగాణ రైతు సమాజానికి అంగీకరించడం జరిగింది. కావస్తుంది. ఎందుకు మీరు ఇప్పటి వరకు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి చాలా మంది రైతులకు ఇంకా ఏ దశ రాలేదు, ఎవరికి చేయబోతా ఉన్నారో రైతు రచ్చబండలో నోటీస్ బోర్డులు పెట్టాల్సినటువంటి బాధ్యత ఉన్నది. రైతులందరూ కూడా ఉత్తరాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇంత అప్పు తీసుకున్నారు, మీ రుణాన్ని మేము మాఫీ చేయబోతున్నాము అనే విషయాన్ని స్పష్టంగా ప్రతి రైతు కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.